ఎంత వాళ్ళ వేరే రూపాయలు ఎప్పుడు ఇస్తావు వారాన్ని ఇస్తాను సార్ సరే అన్న డబ్బులు మా వారం మాయ చెప్పక అన్న కరెక్ట్ బాగుంటుంది Oh. Mm -hmm. సార్ మీకు లీట్ చేస్తా ఎట్లనే నేనేవా సప్పుడు ఎక్కి పొలం ఉంచుకుంటా లెక్క చూసి ఎంత ముట్టాల చూసుకుందాం గట్లాంటివి అంటుంటే నేను కాబట్టి ఆకుతున్నానే వచ్చే నెల కిస్తి మాత్రం లీట్ చేయద్దు రోజా ఒక్క నిమిషం నువ్వు బోగ నేను అక్క చెప్పు నీ దగ్గర ఏమైనా ఉన్నాయా ఏంది డబ్బులు ఉన్నాయా ఎంత ఐదు వందలు లేవు తీసుకుని చూడొచ్చు కదా అర్జెంట్ అవసరం ఉన్నాయి లేవని చెప్పినా కదా ఆయన నన్నెందుకు అరే అట్లాంటి అట్లాంటివి మనం ఫ్రెండ్స్ కదా అవునా ఈ తోగడు ఉన్నాడు కదా బెస్ట్ ఫ్రెండ్ ఆయన అడగలేదా అడిగినా లేవన్నాడు అయితే నా దగ్గర కూడా లేవు రోజా రోజా ఇగో వీటిలో నాకొస్తే మాత్రం మంచిగా ఉంటే చెప్తాను లేవంట లేవు అంతే అమ్మా నా పట్టి ఎండవేంది కనబడ్డదానే ఎట్లా మంచిగా మంచి మొత్తం చూసి కనబడతలే నీ కాళ్ళు ఎక్కడ అవుతాయి అటు ఇటు దగ్గర తిరిగి తిరుగుతావు సో ఎండవే ఉండదు మళ్ళీ పట్టి అప్పుడు చెప్తా పట్టిలేందుకు డబ్బులుంటాయి నా దగ్గర అయ్యే ఉంటాయి అయితే ఏమవుతుంది తీసుకో ఇంట్లో వేనాయని చెప్పిన ఇప్పుడు దొరికినా అని చెప్తే తిన్న తిట్లన్నీ వేస్ట్ అవుతాయి అర్జెంట్ అవసరం అన్నావు కదా ఉంచు రోజా థ్యాంక్స్ నో మెన్షన్ ఏంద పొలక పడుకోండి ఎంతగా వచ్చామట ఏది కథ ఊర్లో పూరగాలికి వెళ్తేద్దామని కంప్యూటర్ తెచ్చిన దానికి వైరస్ అంటిస్తే ఎట్లా తప్పుగా వైరస్ అంటే ఈ మనుషులకు రోగం ఎట్లానో కంప్యూటర్కి వైరస్ అట్లా వైరస్ వచ్చిందని నీకు ఎట్లా తెలుసు కలర్ బ్లూ అన్న ఇది బ్లూ అన్న అది అది కూడా బ్లూ అన్న మరి చెప్పురా నిన్నే అడిగేది రెడ్ రెడ్ అంటే డేంజర్ అన్న చెప్పులేసుకోండి రావద్దురా వైరస్ రా డేంజర్ అని ఎన్నిసార్లు చెప్తుండ్రా మీకు ఇగో ఐవ తూ నమ్మకంగా ఇచ్చినప్పుడు దానికి అదోటి ఇదోటి చూడు ఐరస్ అదే ఐరస్ అంటించోడు కరెక్ట్ కాదు దాన్ని ఎవరికైనా చూపించి ఆ పాయమాలు కట్టించి జల్దిగా ఐరస్ను బయటికి వెళ్ళగొట్టే ఉపాయం చూడండి ఏంది షాపేడా గాని బాగుంది కానీ పక్కన చక్కగా వస్తాయి ఎవరన్నాడు అని చెప్తా సెకండ్ రిపేర్లు ఉంటాం ఏం రిపేర్లు అవుతారా ఏదన్నా చెప్తాం ఫస్ట్ రెండు నిమిషాలు అంతే ప్రాబ్లం ఉంది డి చూసి తీసుకురా నేను కాడ తీసుకుంటానా లేదు మీకు నడిచింది నెక్స్ట్ టైం వస్తే కష్టం టెన్షన్ పడుకు తీ సరే వస్తే తప్ప తీసుకుందాం అన్న మీ ప్రాబ్ వారికి ఏం చెప్తున్నా నాకు అదే అయిపోవాలన్నా అంతే అన్న చెప్తా లేదన్నా అమ్మాయి ఎవరు మా దోస్తవాళ్ళు అక్క ఇంతకుముందు ఎప్పుడు కనపడలే మొన్ననే పండుగొచ్చారణ అరే పర నిమిషాలేరా అరే నిన్నే పన్నే అరే ఏం పండిరా అది ఆల్రెడీదే పూట అన్నదే ప్రాక్టీస్ చేయమన్నాడు రెండు నిమిషాలేరా రవిగా రేపు రారా అన్న అది కాదన్నా రేపు రమ్మని చెప్పినా అన్న సింపుల్ కాంపౌండ్ అండ్ కాంప్లెక్స్ సెంటెన్సెస్ ఇది చాలా ఇంపార్టెంట్ ఫర్ సింపుల్ సెంటెన్స్ అంటే సెంటెన్స్లో ఒకే ఒక సబ్జెక్ట్ ఉంటుంది దాని తర్వాత ఒక ఫైనట్ వర్బ్ ఉంటుంది సో అ సెంటెన్స్ విచ్ హ్యాస్ ఓన్లీ వన్ సబ్జెక్ట్ ఫాలోడ్ బై ఫైనట్ వర్క్ ఇన్ ద ప్రెడికేట్ పార్ట్ ఈజ్ నోన్ యాజ్ ద సింపుల్ సెంటెన్స్ ఎగ్జాంపుల్స్ చూస్తే డాన్స్ పార్క్ డెట్ మూ సర్ ఉంటుంది సార్ ఇలా